వెల్కమ్ టు నివాస్ న్యూస్ మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మర్చిపోకుండా బెల్ క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి ఘనంగా పసుపులెట్టి హవిసా బ్రాహ్మణి జన్మదిన వేడుకలు ఉమ్మడి కడప జిల్లా కడపట్నం శ్రీ సేవా సమితి ద్వారా నాడు హవిసా బ్రాహ్మణి జన్మదిన వేడుకలు తన తండ్రి పసుపులేట్టి పవన్ కుమార్ అభిమానులు నిరాశ్రయులకి అన్నదాన కార్యక్రమం చేపట్టారు నిరాశ్రయులకి కడప నిండా అన్నం పెట్టి అక్కడ ఉన్న నిరాశ్రయులందరికీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు శ్రీ సేవా సమితి డైరెక్టర్ శ్రీ రెడ్డి మాట్లాడుతూ హవిసా బ్రాహ్మణి తన తండ్రి పసుపులెట్టి పవన్ కుమార్ ఎందరికో పేద ప్రజలకి ఇంటి పెద్ద కొడుకుగా వారికి అన్ని విధాలుగా సహాయాలు చేస్తూ గత నలభై మూడు సంవత్సరాల నుండి పసుపులేటి సరస్వతమ్మ మెమోరియల్ ఫౌండేషన్ ట్రస్ట్ని స్థాపించి కడప జిల్లా ప్రజల ఆరాధ్య దేవుడిగా పూజిస్తారు ఎవరికి ఏ సహాయం అవసరం వచ్చినా ఆ ఇంటి బతులుపు తట్టితే అంత మంచి జరుగుతుంది అని నమ్ముతారు అంతేకాదు అతను చేసే పుణ్య కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు ఇక్కడ ప్రజల చరిత్రలు చరిత్రలుగా చెప్పుకుంటున్నారు ఇలా ఎంతోమందికి చేసిన కార్యక్రమాల గురించి చెప్పుకుంటారు చెప్పుకోవటం కూడా చరిత్ర మిమ్మల్ని ఎవరితో పోల్చ పోల్చలేం ఒక్క పోలికతో సరిపెట్టలేదు పురుగులతో నిండిన ఈ స్వార్థపు సమాచంలో నిస్వార్థంగా ఉన్న నువ్వు నిలవెత్తు నిదర్శనం మాకు తోడు పుట్టిన వాళ్ళనే కనీసం పలకరించని ఈ మనుషుల మధ్యలో ఆప్యాయతతో ప్రేమగా మెదలే మీరంటే ఇష్టం ఉండని వారు ఉండరని నేను నేను కొనుకోవటం లేదు మీ సమాజంలో జరుగుతున్న ఎన్నో మంచి చెడు విషయాలను ప్రచారానికి చాటి చెప్ప ప్రపంచానికి చాటి చెప్పి ఎంతో మందికి అనేక విధాలుగా సహాయపడుతున్నారు హవిషా బ్రాహ్మణి ఆయురారోగ్యాలతో నిండు నెరళ్లు సంతోషంగా ఉండాలని రట్టు పుట్టినరోజు మరింత జరుపుకోవాలని ఆ భగవంతుని మలస్ఫూర్తిగా కోరుకుంటున్నాము లాగానే అవిషా బ్రాహ్మణి కూడా ప్రజలకి సేవ చేయాలని మేము ఆ దేవదేవుణ్ణి కోరుకుంటున్నాము ఈ కార్యక్రమంలో వినోద్ శ్రీనివాసులు సమీర్ శ్రీనివాసులు రెడ్డి సత్యరాజు సురేంద్ర శ్రీనివాసులు మధు తదితరులు పాల్గొన్నారు జన్మదిన సందర్భంగా ఈరోజు మిమ్మల్ని అందరికీ కంచుకోవడం అక్కడి లెళ్ళు అక్కడ తమ్ముళ్ళు అందరూ మనమంతా అసమానం ఎక్కువ అయితే ఈ పుట్టినరోజు అనేది ఎవరి స్థాయికి వాళ్ళు చేసుకుంటాం మీరు బిడ్డలు మీరు చేస్తూ ఎక్కువ చేసుకుంటారు అయితే ఆ స్థాయిని బట్టి పది రూపాయలు దేవుడు ఇచ్చిన వాళ్ళు పది మందికి భోజనం పెట్టి చేస్తారు పది మందికి బిడ్డలు వచ్చి చేస్తారు లేదా కొంచెం వైపు ఉండేవాళ్ళు ఇంట్లో చేసుకుంటాం దేవుని దగ్గర చాక్లెట్లు పంపుతాను దేవుని దగ్గర ఎక్కడైనా చేసుకుంటాం మన శక్తి పెట్టి దేవుడు మనకే శక్తి పెట్టి అందుకని అందరికీ ఎవరికి వాళ్ళ పిల్లలు అంతే సమానమైన ఫస్ట్ బ్లేడ్ పవన్ కుమార్ ఎక్కడో ఉంటే మన భోజనం అరేంజ్ చేసి చేసినా చేయకుండా ఊరికి చాక్లెట్లు ఇచ్చిన పండ్లు పలము ఇచ్చిన నలుగురికి చేయడం అనేది ఒక మన వృత్తి కోసం అది అందరికీ ఉంది ఒక లేని కానీ దానికి మా అందరం కూడా ఆ సాంప్రదాయంలో మన పిల్లలు మన వృత్తి కోసం ఇందులో ఎవరు మాకు కూడా అక్కడికి వెళ్ళారు మా అక్కను కూడా నేను శ్రీశైలం యుద్ధాశ్రమంలో చేర్చుతున్నాను అయితే అది అక్కడైనా చేయడం అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి మన చిన్న బట్టి మన పిల్లల బట్టి ఎంత ఉన్నా ఆరోగ్యంగా ఉండాలా మీరు ఆరోగ్యం మాత్రము చూసుకుంటాను అని శ్రీనివాస మాత్రం ఏం ద్వారా ఏదైనా ఆరోగ్యంగా మీకు ట్యాబ్లెట్స్ అవి కావాలంటే నేను బిఎమ్మెంట్ ఎత్వ సార్ చెప్పి నేను మొన్న ఎండసరపు వస్తే నా ఏం చేసిన అంటే ఇది ఓఆర్ఎస్ పౌడర్ కావాలంటే ఒక రోజు కింద ఇంత పెట్టే తెచ్చి చెప్పి నాకు నేను అదే కావుతాను నా వాళ్ళు అటువంటి ఏ అయినా ట్యాబ్లెట్స్ కానీ ఇది అయితే నేను వెంకటరెడ్డి ఫస్టెంట్ మ్యాప్ ఉన్నారు ఆయన చెప్తాను మీకు ఏ కావాలన్నా అది చెప్పండి నేను ప్రొవైడ్ చేస్తాను ప్రొవైడ్ చేస్తాను దయచేసి మమ్మల్ని మీరు మీరందరూ ఆశీర్వదించాలని అందరినీ ఆశీర్వదించాలని మీ ఆశీర్వాదం కోసం వచ్చిన తప్పకుండా సార్ మంచి చాలా సంతోషం ఎందుకంటే పసిబిలిటీ బ్రహ్మయ్య గారు పసుపేటి బ్రహ్మయ్య గారు అంటే రాజకీయాల గురించి కొంచెం నాలెడ్జ్ ఉండేవాళ్ళు కానీ రాజంపేట రా రాజంపేట రాజకీయాల గురించి తెలిసిన వారు కానీ కడప రాజకీయాల గురించి కూడా ఎందుకంటే వారు ఇక్కడే దాదాపు చాలా కాలం నుంచి స్థిర నివాసం ఏర్పరచుకున్నారు పసుపేటి బ్రహ్మయ్య గారు అనేది ఒక బ్రాండ్ అది చాలా బాగా గుర్తుంది వారు రాజకీయాలు రాకముందే పసుపేటి ఫౌండేషన్ అని ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసుకొని రాజకీయాలు రాకముందే ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసేవాళ్ళు కొద్దిగా నా కూడా చిన్న పరిచయం చాలా మృదు స్వభావి సాత్వికుడు ఒకసారి ఎలక్షన్స్ నైన్టీన్ నైన్టీ నైన్ అనుకుంటాను నెహ్రూ నగర్లోనే మా మిత్రుడు ఒక మిత్రుడు రాజేంద్ర ప్రసాద్ని ఆ మిత్రుడు సారి దగ్గర పిలుచుకొని పోయాడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పుడు నేను కొద్ది కంటే నాకు పదివేల రూపాయలు ఇప్పించాడు అప్పుడు ఆ సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పదివేల రూపాయలు అంటే చిన్న మొత్తం ఏం కాదు ఇంకా ఇప్పుడు కూడా వారు చేసిన కృతజ్ఞ సహాయం అనేది ఇప్పుడు కూడా నేను మర్చిపోలేను ఇంకా నాకే గుర్తు లేని నాకే సాయం చేస్తుంటే ఇంకా నియోజకవర్గాల్లో కార్యకర్తలకు అయితేనేమి ఇతర పెళ్ళిళ్ళైతేనేమి ఇతర కార్యక్రమాలు అయితేనేమి వారు ఏ విధంగా పసుపు బ్రహ్మ గారు ఏ విధంగా చేసి ఉంటారనేది మనం అర్థం చేసుకోవచ్చు దేవుడు తన దగ్గర పని ఉందని చెప్పి వారు త్వరగా వారు మాజీ మంత్రిగా ఒక మంత్రిగా పనిచేశారు చాలా కాలము రాజకీయాల్లో కొనసాగారు ఈ సందర్భంగా దేవుడు త్వరగా ఇక్కడ పని ఉందిరా అని చెప్పి పుచ్చుకుమేట్టుంది అలాగనే వారు కుమారులు పాలిటిక్స్లో యాక్టివ్గా లేకపోయినా కూడా వారి సేవా క్రమక్రమాలు అందిపుచ్చుకోవడము మిగతా కార్యక్రమాలు మన ప్లేట్ వినోద్ ద్వారా చేసుకున్నా అనేది కొద్ది కొన్ని కొద్దిగా అనువాయితగా వస్తుంది ఏ కార్యక్రమం జరిగినా కూడా వీర పవన్ కుమార్ గారిది వారి పుట్టినరోజు అయితేనేమి ఇతర కార్యక్రమాలు అయితేనేమి అన్న శ్రీనివాసులు గారు తర్వాత వినోద్ ఎంతో వరకు వినోద్ ఉత్సాహం చూస్తుంటే ముచ్చటేస్తుంది అనమాట ముందుగానే దీంట్లో ముందుగానే రాసేసుకున్నాడు అనమాట ఈ కార్యక్రమం ఎన్ని ఇట్లా జరిగింది ఇటు జరిగింది ఇటు జరిగింది అని చెప్పి అంటే ఆ ఉత్సాహం చూస్తుంటే అట్లా ముచ్చటేస్తుంది నన్ను అనమాట నా కేక్ కావాలి అన్న బ్యానర్ కావాలి బ్యానర్ తెస్తాను అన్న ఇది అన్న ఇది నా అని చెప్పి బోధుని బాగా పెట్టాలన్న అన్నకి ఏమి తగ్గు రాకుండా అన్నకని చెప్పి వారి అంతా ముచ్చటేస్తుంది అట్లా అంటే వారి అభిమానం అలాంటి అన్నకు బాగా చేయాలి ఆ పుష్పడ్డి బ్రహ్మ గారి మనవరాలంటే ఆషామాషి కాదని చెప్పి ఆ పేరు కూడా చూడండి ఎంత చక్కగా హవిసా బ్రహ్మణి ఈరోజు అమ్మాయిది తొమ్మిదవ పుట్టినరోజు అంటే చిన్నపిల్ల ఇంకా చిన్న అమ్మాయి కుమారుడు కూతురు ఫోటో కూడా ఒక బ్యానర్లో వేశారు చాలా అది చూస్తుంటే ఆ కుమారుడిని ఆ చిన్న పిల్లవాడు పాపని చూస్తుంటే తొమ్మిదేళ్ళ అమ్మాయిది ఈరోజు పుట్టినరోజు తాతయ్య మన ఎదురుగా లేకపోయినా కూడా వాళ్ళ తాతయ్య బ్రహ్మయ్య గారు లేకపోయినా కూడా పైనన్ని చూస్తూ ఉంటాడు ఈరోజు నా మనవరాలి పుట్టినరోజును కడపలో అభాగ్యులు నిరాశ్రయులకు మద్యం చేసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా వారు ప్రవణ్ కుమార్ గారు కూడా కొద్దిగా వారు బిజీగా ఉంటారు మామూలుగా హైదరాబాద్లో ఉండేవాళ్ళు రాలేకపోయారు అంతా ద్వారా అన్న బ్రీ శ్రీనివాసరావు మిగతా బృందం అంతా ఈరోజు ఆ కార్యక్రమాన్ని మన హవిషా బ్రహ్మణి కార్యక్రమం పుట్టినరోజు కార్యక్రమం ఇక్కడ చేస్తున్నాము చాలా సంతోషం కేక్ కట్టిన తర్వాత మనకు అందరికీ మంచి భోజనం కూడా ఏర్పాటు ఉంది ఈ సందర్భంగా పవన్ కుమార్ గారికి వారి కుటుంబ సభ్యులకు మనం అభినందనలు ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రత్యేకించి ఫస్ట్ రేడ్ శ్రీనివాసులు అన్నకు తర్వాత అలాగే మన వినోద్కు ఫస్ట్ రేడ్ వినోద్కు మిగతా మిత్ర బృందాన్ని కూడా మనం స్వాగతం పలుకుతూ వారికి కూడా అభినందనలు ధన్యవాదాలు తెలుపుతూ మన అవిసా బ్రహ్మణి చల్లగా ఉండాలా ఆరోగ్యంగా ఉండాలా మంచిగా ఉండాలా మంచి మంచి చదువులు చదవాలా తాతయ్యకు మంచి పేరు తీసుకురావాలని మనం చప్పట్ల ద్వారా అవిషా బ్రహ్మణికి శుభాకాంక్షలు తెలుపుకుంటాము